కరీంనగర్ జిల్లా తిమ్మాపూరు మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ తాపాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్ మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, మురపల్లి రమణారెడ్డి, కొత్త తిరుపతి రెడ్డి, బూదారపు శ్రీనివాస్, మామిడి అనిల్, కుంట రాజేందర్ రెడ్డి, గంకిడి లక్ష్మారెడ్డి, కాలువ మల్లేశం, గోపు మల్లారెడ్డి, మాచర్ల అంజయ్య, తమ్మనవేణి రమేష్, ఎలక శ్రీధర్, చిరంజీవి తదితరులు ఉన్నారు.
పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి 57వ సంవత్సరం పురస్కరించుకొని 58 అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష ఆధ్వర్యంలో ఈరోజు మండల కాంగ్రెస్ నాయకులందరూ వారి యొక్క కార్యక్రమానికి వచ్చి ఆయన యొక్క బర్త్డేను ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే ఇలా రాష్ట్ర మంత్రిగా పేద ప్రజల కోసం సంక్షేమ పథకాల్లో భాగస్వాములై మరి అదేవిధంగా అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం.